హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు మరిన్ని వీడియోస్ అయితే చేయాలనిపిస్తుంది. సో ఇదేంటంటే డైలీ వ్లాగ్. ఈ ఎప్పుడు వీడియో అంటే ట్యూస్డే వీడియో అనమాట. సో అంటే నిన్నటిది. సో మీకు వీడియోస్ అయితే డైలీ vlogs అయితే నేను పెట్టట్లేదు ఈ మధ్యన. అంటే ఇంకా అలాగా అంటే రోజు ఒకటి ఏం చూస్తారనేసి అనిపిస్తుంది నాకు కూడా. కానీ వీడియోస్ అలా పెండింగ్ ఉండిపోతున్నాయి కదా, సో అందుకని అయితే పెడుతున్నాను. సో ఏదో ఒక అంటే వీడియో పెట్టాలి కదా కొంచెం, అందుకనేస్తే ఈరోజు అయితే అదే ట్యూస్డే రోజు అయితే వ్లాగ్ తీసాను అనమాట. సో ఆ రోజు నాకు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పెరుగన్నం అనమాట. పెరుగన్నం తిన్నాను. అంటే నైట్ అన్నం అయితే మిగిలిపోయింది, సో దాన్ని వేస్ట్ చేయడం ఎందుకనేసి అయితే ఇంక పెరుగన్నం అయితే తినేసాను అనమాట. సో ఆ రోజు ట్యూస్డే రోజు చిన్న పని ఉంది, బయటకు వెళ్ళే పని. సో ఇంకా వంట అది ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. అంటే ఆ రోజు చికెన్ అయితే చేశాను. అంటే సండే రోజు అయితే తెచ్చుకోలేదు, అంటే ఫంక్షన్కి వెళ్ళాము ఆ రోజు, ఇంకా అందుకని అయితే ఇంకా ట్యూస్డే నాడు అయితే తెచ్చుకున్నాము. సో ట్యూస్డే నాడు ఇంకా చికెన్ అయితే వండుతున్నాను అనమాట. దానికైతే రసము ఇంకా రసము చికెన్ బాగుంటుంది. చెప్పాను కదా నేను బయటకైతే వెళ్తున్నానని. ఇంకా అంటే చిన్న పని ఉండి అయితే వెళ్తున్నాను, కాకినాడ వెళ్తున్నాను అనమాట. ఇంకా ఆటోలో అయితే అలా కూర్చుని అయితే వీడియో తీసాను, చిన్న క్లిప్ అలాగా. సో ఇంకా కాకినాడ హాస్పిటల్కి అయితే వెళ్ళాను వెళ్ళాము అమ్మ నేనుని. సో ఆ పని అయిపోయాక ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఇంకా బట్టలు అయితే ఉతకాలి. సో అంటే మధ్యాహ్నం నుంచి ఉతుకుతున్నాను. అంటే రెండు రోజులు బట్టి ఉతకలేదు బట్టలు, అప్పటికే పోగొడిపోయి ఉన్నాయి. ఇంకా అందుకనేసి అయితే ఉతికేస్తున్నాను. ఆ రోజు పెద్దగా ఏమీ ఎండలేదండి. అంటే అప్పటికి రెండు రోజులు బట్టి వర్షం వచ్చింది, ఇంకా పెద్ద ఎండలేదు, మబ్బు మబ్బుగానే ఉంది. ఇంకా అయినా ఉతికేసాను అనమాట. బట్టలన్నీ అలాగా పోగొడిపోతున్నాయి. నాకు ఏ పని అయినా చేస్తానేమో కానీ బట్టలు మాత్రం ఉతకడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇంకా బట్టలు ఉతకడం అంటే నాకు చాలా కష్టము. ఇంకా అవి పోగొడితే నాకు అదొక పని ఏమైనా ఉండిపోతే అలా అనిపిస్తుంది, అబ్బా అది పని చేయాలా పని చేయాలి అని అన్నట్టు. ఇంకా నాకైతే బట్టలు ఉంటే మాత్రం అసలు ఏం బుర్ర అయితే పని చేయదు, వెంటనే ఉతికేయాలి అలా అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా బట్టలు అయితే ఉతికేస్తున్నాను. నేనైతే హ్యాండ్ వాషే చేస్తానండి, అంటే వాషింగ్ మిషన్ లేదు నాకు. సో ఇంక నేనైతే హ్యాండ్ వాషే చేస్తాను అన్ని బట్టలు కూడా. ఇంకా బట్టలకి అది సబ్బు బ్రష్ అది పెట్టేశాక ఇంకైతే బట్టలు అయితే పులుముతున్నా, అదే గుంజుతున్నాను.
ఇంకా బట్టలు అయితే గుంజేసాను, ఇంకా ఆరేయడమే అనమాట. బట్టలు అలా వరుసగా ఆరేస్తాను. ఇంకా ఈ మధ్యాహ్నం ఆరేసాను కాబట్టి నెక్స్ట్ డే ఇంకా మధ్యాహ్నమే తీస్తాను, మళ్ళీ అప్పుడు ఎండ వచ్చాక అప్పుడు ఆరాక అయినా తీస్తాను. ఇంకా ఇలా అన్నీ ఆరేస్తాను. మాకు ప్లేస్ ఉంటుందిలేండి, మేము ఉంటున్న ఇంట్లో ఏంటంటే తాళ్ళు ఉన్నాము అంటే ఇంక ప్లేస్ ఉంటుంది బట్టలు ఆరేయడానికి అయితేనే. సో ఇంకా ఈ కనకాంబరాలు ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నదనమాట. సో చిన్న మొక్క, అమ్మకి ఏంటంటే మొక్కలు పెంచడం ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. సో ప్లేస్ ఎంతో ఉండదు కానీ మొక్కలు అవన్నీ పెంచుతుంది, ఇష్టము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching, bye.